ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్లో హౌస్ కట్టుకోవాలంటే టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి తొంభై తొమ్మిది గజాలు వస్తుంది, రెండు పాయింట్ నాలుగు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కాబట్టి చేస్తే పన్నెండు పాయింట్ మూడు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల ఎనిమిది వందల తొంభై ఒకటి స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. స్లాబ్ హైట్ వచ్చేసి పది ఫీట్ల ఆరు అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మన ground floor estimation. Total material cost వచ్చేసి పదకొండు లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల నలభై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ లేబర్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ కాస్ట్ వచ్చేసి పదహారు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ స్టోర్ అయినా కానీ ఒక లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది లక్షల అరవై రెండు వేల నూట తొంభై రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.